హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నిటి కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒకసారి నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ తేదీల్లో నీ జీవితంలో ఒక పెద్ద పెను మార్పు అనేది ఏర్పడబోతుంది. నువ్వు కలలో కూడా ఊహించినటువంటి ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ఆ అద్భుతం మంచా చెడ్డ తెలుసుకోవాలనుందా? ఈ మూడు రోజులలో నీ ఇంటికి ఇద్దరు దేవతలు రాబోతున్నారు. వారు నిన్ను ఏదో అడగాలని వస్తున్నారు, నీకేదో చెప్పాలని వస్తున్నారు, నీ నుంచి ఏదో ఆశించి వస్తున్నారు. నువ్వు గనక ఏ మాత్రం నిర్లక్ష్యంతో ఉన్న, అశ్రద్ధతో ఉన్న ఆ దేవతల రాకని గుర్తించే ఆచూకీని ఏ మాత్రం కూడా నువ్వు కనిపెట్టలేకపోయినా కూడా వారు తిరిగి వెళ్ళిపోతారు. నీకు ఇవ్వాలి అనుకున్నది ఇవ్వలేరు, నీకు ఏదో చెప్పాలని వచ్చిన రహస్యం కూడా నీతో చెప్పలేరు. జాగ్రత్త బిడ్డ, ఈ రెండు రోజులలో నీ జీవితంలో జరిగేది ఇదే. విన్నావు అంటే నీ కాళ్ళ కింద భూమి బద్దలైపోయినట్టు నీకు అనిపిస్తుంది. జాగ్రత్త, మరీ మరీ చెప్తున్న తల్లి, ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక గొప్ప రహస్యం. ఈ దేవతలు ఇద్దరు పని గట్టుకొని మరి నీ కోసం వస్తున్నారు. కేవలం నీ కోసం, నీ ఇంటికి మాత్రమే వస్తున్నారు. జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే, ఏ మాత్రం గుర్తించలేకపోయావు అంటే, వారి రాకని ఏ మాత్రం నువ్వు గమనించలేకపోయావు అంటే జీవితంలో చాలా వాటిని కోల్పోతావు, జీవితంలో కోల్పోతావు. ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే నీకు వస్తుంది. సాక్షాత్తు నీకు దేవతలే మాట్లాడాలని వస్తున్నారు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటావా, వదిలేసుకుంటావా, నీ చేతుల్లోనే ఉంది బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక తెలియని నిగూఢ అర్థం దాగున్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు పదే పదే ఇలా హెచ్చరిస్తున్నారు? ఆ ఇద్దరు దేవతలు ఎవరు? ఎందుకు రాబోతున్నారు? ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఏం జరగబోతుంది? అసలు ఆ దేవతలు ఏమి ఇవ్వాలని వస్తున్నారు? ఏం హెచ్చరించాలని వస్తున్నారు? ఏం కోరుకుంటున్నారు? అసలు ఏ సమయంలో వస్తారు? ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఇంతలా చెప్తున్నారంటే దీని వెనకాల ఏదో మర్మం ఉంది. అంటే మనం ఏదో చిక్కుల్లో పడబోతున్నామా, అపాయంలో పడబోతున్నామా, ప్రమాదంలో పడబోతున్నామా, తెలుసో తెలియకుండా తప్పటడుగు వేయబోతున్నామా, మనకు తెలియకుండా చెడుదారిలోకి వెళ్ళబోతున్నామా, మనకు చెడు జరగబోతుందా, మన వెనుక కీడు జరగబోతుందా, ఏదో ఉంది. బాబాగారు మనకు తెలియచెప్పాలని ఈ సందేశం ద్వారా మనకి పదే పదే మనల్ని హెచ్చరిస్తున్నారు. నిజంగా బాబా భక్తులు ఎవరైతే ఉంటారో వారు ప్రతి ఒక్కరు కూడా బాబాగారి సందేశాన్ని చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలు అందించినా కూడా, ఎలాంటి సూచనలు జారీ చేసినా మన భవిష్యత్తు కోసమే.
మన జీవితం కోసమే. మనకి ఇప్పుడు ఆపదలు రాకూడదని, ప్రమాదాలు రాకూడదని, మనం చిక్కుల్లో పడకూడదని ఎలాంటి మాటలు సందేశాలు మనకు పంపుతూ ఉంటారు. మనం గనక బాబాగారి మాటలు విన్న, సందేశం విన్న, బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ అలా వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోయాము అంటే ఇక మనల్ని ఏమీ కూడా అసలు టచ్ చేయలేం. మనల్ని చూస్తేనే భయపడిపోతాం. అవి ఎలాంటి చెడు శక్తులైనా, ఎలాంటి కష్టాలైనా, ఎలాంటి చెడ్డ మనస్తత్వ మనుషులైనా, ఎంత చెడ్డ వ్యక్తులైనా, చెడ్డ పరిస్థితులైనా, చెడు గ్రహాలైనా ప్రతి ఒక్కటి కూడా మనల్ని చూస్తే గజగజ వణికిపోతాయి. ఎందుకంటే మన ముందు బాబాగారు ఉన్నారు. ఏది రావాలని మనం ఏం తాకాలన్నా బాబాగారు తాకి ఆ తర్వాత మన దగ్గరికి రావాలి. ఒకసారి బాబాగారిని ఇలాంటివి ఏవైనా తాకితే ఉంటాయా? మాడి మసైపోతాయి. కాబట్టి బాబాగారు ఏం చెప్తున్నారు ఈరోజు తప్పకుండా విందాం. ఇక ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని చూడడం అయితే మొదలుపెట్టండి. ఇక మీ లైక్ అనేది చాలా చాలా అమూల్యం. ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది, ఎంత సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే, బిడ్డ, నీ జీవితంలో ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఒక పెద్ద పెను మార్పు చోటు చేసుకోబోతుంది బిడ్డ. ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకోనిస్తున్నావో బాధలు కానీ, కష్టాలు కానీ, కన్నీళ్ళు కానీ వాటన్నిటికీ కూడా గొడవలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. అలాగే నీ మనసులో ఎన్నో సందేహాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఇందులో సమాధానం దొరుకుతుంది. నువ్వు ఏం చేయాలో, ఎటు పోవాలో అనే సందేహంలో పడిపోయావు. వాటన్నిటికీ కూడా నీకు దారి కనిపిస్తుంది, నీకు మంచి దారి కనిపిస్తుంది. నేను కొన్ని పనులు మొదలు పెట్టాను బాబా, అవి జరుగుతాయా లేదా? నేనైతే ఎంత ఇష్టపడి ఎంత కష్టపడి ఆ పనులన్నీ మొదలుపెట్టాను, కానీ అవి పూర్తవుతాయో లేదో అన్న అనుమానం నాలో కలుగుతుంది. అలా జరగవేమో అన్న అనుమానం కలిగితే చాలా భయంగా ఉంది బాబా అంటూ అనుకుంటుంటావు కదా బాబా. నీ జీవితానికి సంబంధించిన నీ మనసులో ఉన్న ప్రతి ఒక్క విషయానికి కూడా నేను ఇక్కడ ఈరోజు సమాధానం చెప్పబోతున్నాను. అంతేకాదు, ఎంత అదృష్టం చేసుకున్నావు అంటే ఇద్దరు దేవతలు కూడా నీ ఇంటికి రాబోతున్నారు బిడ్డ. కానీ అప్పుడు మాత్రం నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఏ మాత్రం కూడా అజాగ్రత్తను, ఏమరపాటుతనంతోనూ, నిర్లక్ష్యంతోనూ అస్సలు ఉండకూడదు. అలా ఉన్నావంటే వారి రాకను గుర్తించలేవు. వారి రాకను గుర్తించలేకపోతే ఇక ఆ దేవతలు నిన్ను ఏం అడగాలనుకుంటున్నారో, నీకు ఏం చెప్పాలనుకుంటున్నారో, నువ్వెందుకు ఇలా నీ నుంచి ఏం ఆశిస్తున్నారో కూడా నువ్వు ఎలా తెలుసుకోగలవు బిడ్డ కదా. కాబట్టి జాగ్రత్త. ఈ సాయి మీద, ఈ సాయి మాట మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఈ సాయి ఏం చెప్తున్నాడో తెలుసుకొని నీ జీవితంలో జరగబోయే ఆ మార్పు ఏంటో తెలుసుకో. ఆ దేవతలు ఎవరో తెలుసుకో బిడ్డ. నువ్వు అన్ని విషయాల్లోనూ మంచిగా ఉంటావు, మంచిగా నడుచుకుంటావు, ఎంతో తెలివిగా ఉంటావు. కొన్నిసార్లు నువ్వు తెలుసో తెలియకనో కొన్ని పొరపాట్లు చేస్తుంటావు. ఆ విషయం తెలుసా నీకు? నీ సాయి ఇప్పటికి కూడా చాలాసార్లు హెచ్చరించాడు తల్లి నీకు. నీకు నువ్వు చేస్తున్న తప్పులు పొరపాట్లు ఏంటో అర్థం కావటం లేదు. కొంతమంది అనవసరంగా నమ్మి, ఎక్కువగా అతిగా నమ్మి మోసపోతుంటావు. కొంతమందిని వాళ్ళు మంచి వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు దూరం పెట్టేస్తూ ఉంటావు. కొన్ని మంచి పనులు వదిలేసుకుంటూ ఉంటావు, కొంచెం కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటూ పోతుంటావు. జీవితంలో అన్నీ కూడా సర్వసాధారణం బిడ్డ. కాకపోతే నీ జీవితంలోకి వచ్చిన ప్రతి అంశము కానీ ప్రతి మనిషి కానీ ఎలా ఉంటాయి అంటే తెలుసుకోవాలి. ఇక ఈ రెండు రోజుల్లో కూడా, ఈ మూడు రోజుల్లో కూడా నీ ఇంటికి ఒక ఇద్దరు దేవుళ్ళు రాబోతున్నారు తల్లి. ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క రాక నీ జీవితంలో ఎటువంటి మార్పును తీసుకురాబోతుంది? అలాగే ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా ఉన్నాయి బిడ్డ. ఆ అంశాలు ఏంటి అనేది ఇప్పుడు నీకు చెప్తాను, జాగ్రత్తగా ఉండాలి. నువ్వు చాలా మంచి మనసున్న దానివి బిడ్డ. అంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోవడం నీకు అస్సలు చేతగాని పని. ఎప్పుడు కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటావు. ఎందుకంటే నేను కూడా ఇలాంటి బాధలు ఒకప్పుడు అనుభవించాను. ఆ బాధల వల్ల ఎంత కష్టం ఉంటుందో, ఎంత కన్నీరు ఉంటుందో అని నీకు బాగా తెలుసు. అందుకే ఎదుటివారు ఎవరైనా కష్టాల్లో, బాధలో, కన్నీళ్ళలో ఉంటే ఇట్టే కరిగిపోతావు. అంత సున్నితమైన మనసు నీది. కానీ నువ్వు చేసే పని అయితే చాలా చాలా మంచి పని బిడ్డ. ఎందుకంటే ఈ మనసు అందరికీ కూడా ఉండదు. కొంతమంది ఎవరైనా కష్టాలు ఉన్నవారిని చూసి నిర్లక్ష్యంగా అలా వదిలేసిపోతారు. కానీ నువ్వు అలా ఉండలేవు. నీకు సంబంధం లేని వాళ్ళు అయినా కూడా వాళ్ళు బాధలో ఉన్నారంటే పరుగు పరుగున వెళ్ళిపోతావు. నీకు తోచినంత సహాయం చేస్తూనే ఉంటావు. ఈ విధానంగా కొన్ని సందర్భాలలో వారికి సహాయం చేయడం ద్వారా ఏమవుతుందంటే నీ దగ్గర ఉన్నదంతా కూడా దాన ధర్మాలు చేయడం వలన కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా వస్తూ ఉంటాయి. ఇంట్లో అంతా తీసుకొని పెడతావు, మళ్ళీ బాధపడతావు. అలాగే కూడా బంధాలకి అనుబంధాలకి ఎంత ప్రాధాన్యత ఇస్తావు అంటే బిడ్డ వారి వాళ్ళే ప్రాణంగా బతికేస్తావు. కొద్దిగా పరిచయమైన వ్యక్తులు కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని చాలా ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటావు. అలాంటి వ్యక్తిత్వం తల్లి నీది. ఎంత సున్నితంగా ఉంటుందో అంత మంచి మనసు కూడా నీది. అయితే ఎక్కడ క్రమశిక్షణ లేకపోతే నీకు చాలా కోపం వస్తుంది. ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయ పాలనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావు. అలాగే డబ్బు కంటే విలువైనది బంధాలు అనే భావన నీకు ఉంటుంది. ఇతరుల వ్యక్తులకి ఇది చూసి చేతగానితనంగా వారు నవ్వుకుంటూ ఉంటారు. అది కూడా నువ్వు వారిని ఏమాత్రం పట్టించుకోని సిద్ధాంతాలని, పద్ధతులకు కట్టుబడి ఉంటావు. ఆ సిద్ధాంతాలను అసలు వదిలిపెట్టవు. అంటే ఎవరో ఏదో అనుకుంటారు అని మనస్తత్వం నీకు ఉండదు. నీకు ఏది సరైనదో, ఏది మంచిదారి అనిపిస్తుందో అందులోకి వెళ్ళిపోవడమే నీకు తెలుసు. అలాగే నీ జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి బిడ్డ. కుటుంబ బాధ్యతలు కూడా నీకు ఎక్కువగానే ఉంటాయి. ఒక బాధ్యతను తీసుకునే లోపు ఒక మరొక బాధ్యత నీ ముందుకు వస్తూ ఉంటుంది. నువ్వు భుజాలపైన ఎప్పుడు కూడా బాధ్యతల కా కావడిని మోస్తూనే ఉంటావు తల్లి. అది దింపడం నీ వల్ల అవ్వదు. చెప్పటంలో ఒక్క ఆశ్చర్యం కూడా నీకు అనిపిస్తుంది బిడ్డ అని చెప్పేసి ఎలా ఉంటుందో జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు వాటిని ఛేదించే సామర్థ్యం కూడా నీకు ఈ సాయి పుష్కలంగా ఇచ్చాడు. అయితే నిరాశ నిస్పృహకి లోనవ్వకుండా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటి కోసం నువ్వు పరిష్కరించుకోవాలి, అన్వేషించుకోవాలి. నిరాశగా అస్సలు కూర్చోవు. ఏ సమస్యకు కూడా పరిష్కారం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారాన్ని నువ్వు చక్కగా తెలుసుకుంటూ ఉంటావు. అలాగే నీకు శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవాలి బిడ్డ. ఎందుకంటే మంచితనమే దానికి కారణం. నిన్ను చూసి ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వెతుకుతుంటే చూసి తట్టుకోలేని వారు, నీపై కుట్రలు చేసేవారు, నీ గురించి బయట చెడు ప్రచారం చేసేవారు కూడా ఎక్కువగా ఉన్నారు నీ జీవితంలో. కాబట్టి వారితో ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు. గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలు కూడా ఎదుటి వారితో అస్సలు చెప్పుకోకూడదు. అలాగే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కూడా ప్రతి ఒక్కరితోనూ అస్సలు పంచుకోవద్దు. సంపాదన ఇంతే ఇంతే ఇలా చేశాను అలా చేశాను ఎదుటి వారితో అస్సలు చెప్పుకోకూడదు. అంటే ఆర్థిక పరమైన లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయడము, అలాగే కలిసి పెట్టుబడి పెట్టడం విధానంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీలు కూడా మీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి. ఏమాత్రం విశ్వాసం లేకపోయినా చేయకు. గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి జాలిపడి వారు అడిగారు కదా అని ఏది పడితే అది చేస్తే, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో వారి ఆర్థికపరమైన విషయాలు వారితో కలిసి చేస్తే మాత్రం అది నీకు కీడు తలపెట్టే విధానంగా ఉంటుంది బిడ్డ.
అందుకే ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే నీ యొక్క మనస్తత్వం చూస్తే చాలా అంటే చాలా మంచిది బిడ్డ. కాబట్టి నీ ఇంటికి ఆ లక్ష్మీనారాయణులు రాబోతున్నారు. వారి అనుగ్రహం నీకు కలగబోతుంది. ఈ మూడు రోజులు కూడా వారు నీ ఇంటికి రాబోతున్నారు. అంటే నీ జీవితంలో ఇది వరకు నువ్వు ఎటువంటి పుణ్యకార్యాలు చేశావో, ఎవరికైతే సహాయం చేశావో దాని తాలూకా పుణ్యఫలాన్ని నువ్వు ఈ సమయంలో అందు పొందబోతున్నావు, అందుకోబోతున్నావు బిడ్డ. జాగ్రత్త. వారి రాకని గుర్తించడం, గుర్తించకపోవడం అనేది పూర్తిగా నీ చేతిలోనే ఉంది. అది నీ బాధ్యతే. కాబట్టి సాక్షాత్తు నీ ఇంటికి లక్ష్మీనారాయణులే రాబోతున్నారు. మరి వారి ఇంటికి వస్తున్నారు. నీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, నీకు ఏది హెచ్చరించాలనుకుంటున్నారు, నీకు ఏది ఇవ్వాలనుకుంటున్నారు, నీ నీ నుంచి అలే రాసిస్తున్నారు, తప్పకుండా తెలుసుకో. ఎందుకంటే ఇలాంటి యోగం, ఇలాంటి అదృష్టం అందరికీ కూడా రాదు. సాక్షాత్తు లక్ష్మీనారాయణులే నీ ఇంట అడుగు పెట్టబోతున్నారు అంటే నువ్వు ఎన్ని జన్మల పుణ్యం చేశావు, అందుకే వారు వస్తున్నారు. ఈ సమయంలో ఈ సమయంలో నువ్వు చాలా తెలివిగా ఏలుకోగా ఉండాలి. ఆ లక్ష్మీనారాయణని నువ్వు గనక సేవిస్తే, పూజిస్తే నీకు అన్ని కష్టాలు కూడా తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలాగే నీ పూర్వజన్మ కర్మ ఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఏదైతే ఇప్పుడు పడుతున్నావో బాధలు, అగచాట్లు, కన్నీళ్ళు, కడగళ్ళు అన్నీ కూడా దూరం అయిపోతాయి. అలసి మనసుని శుభ్రంగా ఉంచుకొని నువ్వు గనక లక్ష్మీ నారాయణని ధ్యానం చేశావు అంటే వారు అందించే శుభవార్తను, వరాలు ఎలా ఉంటాయి అంటే నీ జీవితం పెద్దగా, అతి పెద్దగా మారిపోతుంది. ఇలా నీ ఇంటి ముందుకు వచ్చి ఏదైతే కోరుకుంటున్నారో, అంటే చాలా కాలంగా నీకు ఉన్నటువంటి ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను తీర్చడానికి వారు సిద్ధపడ్డారు. నీకు వివాహం కావటం లేదా చక్కటి సంబంధానికి సంబంధించిన ఒక శుభవార్త నువ్వు వినవచ్చు. అలాగే నీకు వ్యాపార అవకాశం కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నావా, ఆ కోరిక కూడా నీకు అతి త్వరలోనే నెరవేరుతుందని వారు వరం ఇస్తారు. ఎందుకంటే నీ గృహంలోకి లక్ష్మి నారాయణులు ప్రవేశించబోతున్నారు. లక్ష్మి ఎక్కడుంటే నారాయణుడు అక్కడ ఉంటారు. ఆ ఇద్దరు ఉంటే మీ ఇల్లు బంగారం అయిపోతుంది. నీ కోరికను వారు మన్నించేయబోతున్నారు బిడ్డ. కాబట్టి దానికి సంబంధించినటువంటి నువ్వు శుభవార్త అయితే ఖచ్చితంగా వింటావు. ఇందులో వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ కోసం అప్లై చేసుకొని లోన్ వస్తుందో లేదో అని ఎదురు చూస్తున్నారు, భయపడుతున్నావు కదా, భయ దానికి సంబంధించిన ఒక శుభవార్త అయితే వినబోతున్నావు. అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఫలితం వస్తుందా, ఏ విధంగా వస్తుందో అని వెంటనే కంగారు పడుతూ వస్తున్నావు. అది కూడా ఖచ్చితంగా నీకు అనుకూలంగానే వస్తుంది. అయితే ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. మీ జీవితంలో నీకు అటువంటి బలమైన కోరిక అవవుతుంది బిడ్డ.
తీరబోతుంది బిడ్డ. కొత్తగా వ్యాపారాలు పెట్టాలి, అలాగే అనుకూలంగా మారిపోతాయి. ఈ విధంగా ఈ జీవితంలో ఏదైతే కోరిక నీకు బలంగా ఉందో ఆ కోరికను తీర్చడానికే లక్ష్మీనారాయణులు నీ ఇంటికి రాబోతున్నారు. నీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నాయో వాటి నుండి మిమ్మల్ని నిన్ను విముక్తి చేయడానికి ఆ లక్ష్మీనారాయణులే నీ ఇంటికి వచ్చేస్తున్నారు బిడ్డ. నీ జీవితంలో నీకున్నటువంటి బాధలకి సమస్యలకి పరిష్కారం లభించబోతుంది. కాబట్టి నీ జీవితంలో నీకు కోరికలు తీర్చుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మూడు రోజులలో. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే బిడ్డ, ఈ మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో నీకు కొంత ప్రమాద సూచికలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సమయంలో కొత్త వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఆర్థికపరమైన అంశాలలో నూతన వ్యక్తుల వలన, అంటే ఇదివరకు పరిచయం లేని కొత్త వ్యక్తుల వల్ల ఆర్థికపరమైన అంశాలలో నువ్వు మోసపోయే ప్రమాదం ఉంది బిడ్డ. కాబట్టి నువ్వు ఎవరితో అయినా సరే ఆర్థిక లావాదేవీలు జరిపే సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగు వెయ్యి. అలాగే నీకు తెలిసిన నీ ఇంట్లో పెద్దవారి సలహాలు తీసుకొని నువ్వు ముందడుగు వేయడం మంచిది. అప్పుడే ఒక జీవితంలో ఒక ఎటువంటి ప్రమాదం నుండి కూడా నువ్వు బయటపడగలుగుతావు. ఏది కూడా తొందరపాటుతనంతో ఏ పని కూడా అస్సలు చేయకూడదు. నీకు దిక్కుతోచని స్థితిలో నీ సాయి మీద భారం వేయి, నీ సాయి మంచి దారి చూపిస్తాడు. ఇలా చేశారు అంటే నీకు నువ్వు కోరిన కష్టాలని కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ముఖ్యంగా ఈ మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో నీ జీవితంలో చాలా కీలకమైన రోజులు కాబట్టి నువ్వు ఏ పని చేసినా కానీ ఆలోచించి పని మొదలుపెట్టు బిడ్డ. అది నీకు విజయవంతమైన ఫలితాలను అందిస్తుంది. ఆలోచించకుండా తొందరపాటు తనంతో పనులు అస్సలు చేయకు. అపరిచిత వ్యక్తులు అంటే కొత్త వ్యక్తులు పరిచయం అయితే ఆ వ్యక్తులతో కూడా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరికి పడితే వారికి సంతకాలు అస్సలు చేయకు. వాటి వల్ల ఆస్తులు భూములు కొనుక్కో కోల్పోయిన వారు చాలామంది ఉన్నారు. ఎవరు పడితే వాళ్ళు వారితో భాగస్వామితో ఒప్పందాలు కూడా నువ్వు చేసుకోవద్దు. ఇది నీకు నష్టదాయకమైనటువంటి ఫలితాలని ఇస్తుంది, నష్టపోతావు. ఈ అంశాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఈ రెండు రోజులలో అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో నీకు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి, కష్టాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని గురించి కూడా బాధపడే విలువను నీ ఇంటికి రాబోతున్న లక్ష్మీనారాయణని కోరుకో, నీ సాయిని కోరుకో. ఆ తర్వాత నీకు ఎలాంటి కష్టం ఉండదు, ఎలాంటి బాధ కూడా ఉండదు. బిడ్డ జాగ్రత్త. కొత్త వ్యక్తులు పరిచయం అయ్యారు కదా, ప్రేమగా మాట్లాడారు కదా, వాళ్ళు ఏదో అడిగారు కదా, ఏదో చేద్దాం కదా అని ముందడుగు వేస్తే చాలా నష్టపోవాల్సి వస్తుంది. జాగ్రత్త. ఇలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్త. ఎలాంటి ఎవరితో ఏ ఆర్థిక లావాదేవీలు చేయాలన్నా, ఏ మాట చెప్పాలి అన్నా ముందు వెనక ఆలోచన అనేది చాలా చాలా ముఖ్యం బిడ్డ. తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకుని ఆ తర్వాత జీవితంలో నష్టపోయి, సాయి నాకు ఈ బాధ వచ్చింది, ఈ కష్టం వచ్చింది అంటూ మళ్ళీ నా దగ్గరే బాధపడతావు, ఏడుస్తావు, కన్నీళ్ళు పెట్టుకుంటావు కదా. జాగ్రత్త. నీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి నిన్ను కాపాడమని ఆ లక్ష్మీనారాయణని వేడుకో. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ ప్రమాదం నీ దరిదాపులకు కూడా రాకుండా ఖచ్చితంగా నువ్వు బయటపడగలుగుతావు. ఎందుకంటే లక్ష్మీ నారాయణులు అంటే ఆది దంపతులు, తల్లిదండ్రుల్లాగా వారికి నీ కష్టం చెప్పుకున్నావు అంటే ఒకసారి మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటావో ఆ కోరికను తీర్చడంలో ఎప్పుడు కూడా ముందుంటారు, ఎప్పుడు కూడా వెనక్కి తగ్గరు. బిడ్డ, ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఒళ్ళంతా గల్లు చేసుకొని నీ ఇంటికి రాబోతున్న ఆ దేవతల కోసం నువ్వు ఎదురు చూడు. ఆ దేవతలే లక్ష్మీనారాయణులు. మరి వాళ్ళు నిన్ను ఏది హెచ్చరించాలనుకుంటున్నారు అంటే, నువ్వు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతున్నావు, ఎవరితో పడితే వారితో ఆర్థిక లావాదేవీలు చేస్తున్నావు, దానివల్ల నువ్వు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది, జీవితంలో కోలుకోలేని దెబ్బను తినే ప్రమాదం ఉంది, జాగ్రత్త అంటూ హెచ్చరించాలి అనుకుంటున్నారు బిడ్డ. అలాగే వారు నీకు ఏది ఇవ్వాలి అనుకుంటున్నారంటే, నువ్వు ఇంతకాలం దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో, నీ కల ఆ కలగానే మిగిలిపోయిన నీ కోరికలన్నింటినీ కూడా తీర్చడానికి, నీ జీవితంలో ఆనందం నింపడానికి, నువ్వు కోరిన వాటన్నిటిని కూడా నీ సొంతం చేయడానికి వారు వస్తున్నారు. ఇక నీ నుంచి ఏం ఆశిస్తారు అంటే, ఎవరైనా కష్టంలో ఉన్నవారికి సహాయం చేయమని, బాధల్లో ఉన్నవారిని ఆదుకోమని, నీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి కష్టంలో ఉన్నవారికి, ఆకలితో ఉన్నవారికి ఉపయోగించమని కోరుతారు. ఇంతకు మించి నీ నుంచి ఏం కోరుతారు బిడ్డ? ఆ లక్ష్మీనారాయణులు ఖచ్చితంగా ఆ దేవతలు సాక్షాత్తు దేవదేవతలైన లక్ష్మీనారాయణ కృపకి నువ్వు పాత్రవయ్యావు అంటే నీ జీవితం ఎంతో సంపూర్ణంగా ఉంటుంది. సిరులను కురిపించే తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి ఒకటే ఉంటే చాలా రోజులు ఉండలేదమ్మ. అమ్మకు తోడుగా నారాయణుడు ఉన్నాడు అంటే ఇద్దరు కూడా కలిసి ఒక్కచోట శాశ్వతంగా ఉండిపోతారు. నీ ఇంట్లో నిన్ను ఆశీర్వదిస్తూ, నీ ఇంట్లో సిరి సంపదలను కురిపిస్తూ, నీ ఇంట్లో దేనికి లోటు అన్నది రాకుండా చూసుకుంటూ ఉంటారు. నీకు కావలసింది వారిని చక్కగా ప్రసన్నం చేసుకోవడం, వారి కృపకు పాత్రులవ్వటం.
ఇక ఎలాగూ నీ సాయి ఆశీర్వాదాలు అనుగ్రహాలు నీ మీద ఉండనే ఉన్నాయి కదా. ఈసారి అనుగ్రహానికి ఆ లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాలు తోడైతే నీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతుందో ఒకసారి ఊహించుకో బిడ్డ. జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని నీ సాయి కూడా ఆశీర్వదిస్తున్నాడు అంటూ బాబాగారు చాలా అద్భుతమైన సందేశాన్ని ఈరోజు మనకు అందించారండి. ఈ వీడియో మీకైతే చాలా అనుభూతిగా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన మనసు మన జీవితంలోకి వర్తిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా తెలివిగా మెలకువగా ఉండాలి. లక్ష్మీనారాయణని కనుక నువ్వు కనుక సేవిస్తే పూజిస్తే నీకు అన్ని కష్టాలను కూడా తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలాగే నీ పూర్వజన్మ కర్మ ఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఏదైతే ఇంకా పడుతున్నావో బాధలు, అచట్లు, కన్నీళ్ళు, కడగలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మనసును శుభ్రంగా ఉంచుకొని నువ్వు గనక లక్ష్మీ నారాయణులని ధ్యానం చేశావు అంటే వారు అందించే శుభవార్తలు, వరాలు ఎలా ఉంటాయి అంటే నీ జీవితం పెద్దగా అతి పెద్దగా మారిపోతుంది. ఇంట్లో నీ ఇంటి ముందుకు వచ్చి ఏదైతే కోరుకుంటున్నావో, చాలా కాలంగా నీకు ఉన్నటువంటి ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను తీర్చడానికి వారు సిద్ధపడ్డారు. నీకు వివాహం కావడం లేదా చక్కటి సంబంధానికి సంబంధించిన ఒక శుభవార్త నువ్వు వినవచ్చు. అలాగే నీకు వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నావా, ఆ కోరిక కూడా నీకు అతి త్వరలోనే వినబోతుందని వారు వరం ఇస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.